ఈ రాశుల వారికి అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఆ రాశులేంటో తెలుసుకుందాము. రాశి ఫలాలు 12 ఉన్నాయి. ఒకప్పుడు 13 ఉండేవి మనకి. కాలక్రమంలో ఒకదాన్ని వాడటం మానేశారు. అయితే ఒక్కోసారి వారిలో ఒక్కో ప్రత్యేక లక్షణం ఉంటుంది. కొన్ని రాసుల వారికి అతీంద్రియ శక్తులు ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఆ రాశులేంటో తెలుసుకుందాం. మీరు సరిగ్గా గమనిస్తే మనలో కొంతమంది తరచూ మౌనంగా ఉండిపోతూ ఉంటారు, లేదా ఆకాశం వైపు చూస్తూ ఉంటారు, లేదా ఈ ప్రపంచంతో సంబంధం లేనట్లు వ్యవహరిస్తారు. ఇలా అందరు లేకుండా వేరేగా వారు ఉండటానికి కారణం వారికి ఉన్న ప్రత్యేక అతీంద్రియ లక్షణాలే అని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. ఈ తరహా వ్యక్తులు ప్రత్యేకమైన వస్తువుల్ని తమ దగ్గర ఉంచుకుంటారు. తాము అందరిలా లేము అనే విషయం కొంతమంది గుర్తిస్తారని చెబుతారు. ఆత్మలు ఉన్నాయా లేవా అనేది ఓ ప్రశ్న అయితే, కొందరు జ్యోతిష్య నిపుణులు మాత్రం ఆత్మలు ఉన్నాయని, వాటిని కొందరు చూడగలరు, మాట్లాడగలరు అని చెప్తారు. మిగతా వారు చూడలేని వాటిని వీళ్ళు చూడగలరు అన్నమాట. ఈ లక్షణాలకు బర్త్ చార్ట్లో 8, 12వ గృహాలకు సంబంధం ఉందంటున్నారు. అలాగే అంతర్దృష్టిని ఇచ్చే చందమామ, బుధగ్రహం, వర్షగ్రహం ఈ రాశుల వారికి బలాన్ని ఇస్తాయంట. మిథున రాశి. మిథున రాశి వారికి అధిపతి బుధగ్రహం. దీని సమాచార గ్రహంగా చెప్తారు. సమాచారం పాతాళంలోని చీకటి నదుల వరకు విస్తరించి ఉంటుంది. మిథున రాశి వారు అపరిచితులు, దెయ్యాలు, గ్రహాంతర శక్తుల నుంచి రహస్యాలు వినడానికి ఎక్కువగా సిద్ధంగా ఉంటారు. వీరు చాలా తెలివైన వారు. నిద్రపోతున్నప్పుడు కూడా వీరు స్పష్టంగా కలను కంటారనమాట. వీరు ఇతరులు భయపడే నిగూఢ అంశాలపై మాట్లాడేందుకు ఎప్పుడూ ఆసక్తిగా ఉంటారు. వృశ్చిక రాశి. శృంగారం, మరణం, రహస్యాలు, నిగూఢ క్రీడలు, సందేహాస్పదం, అవిశ్రాంత ఆత్మలు, పునర్జన్మ వంటి అంశాలకు సంబంధించిన 8వ గృహంపై వృశ్చిక రాశి వారు ఆధిపత్యం చూపిస్తారు. ఈ రాశి వారికి స్వచ్ఛమైన జలశక్తి ఉంటుంది. ఇది అంతర్దృష్టిని కలిగిస్తుంది. వీరు ఎవరినైనా అనుమానిస్తే ఆ అనుమానం కరెక్ట్గా అవుతుంది. వీరు విశ్వలెక్కల్ని ఈజీగా చదివేస్తారు. విశ్వం తీరు, పరిణామాలు, రాక్షసులు వంటి వాటిని ఎంతో తేలిగ్గా చూడగలరు. అతీంద్రియ శక్తుల పట్ల వీరు బాగా ఆకర్షితులవుతారు. వీరిని ఎవరు అంత ఈజీగా మోసం చేయలేరు. మీనరాశి. మీనరాశి వారిని వరుణగ్రహం పాలిస్తూ ఉంటుంది. ఇది సంకేతాలు, దృశ్యాలు, భ్రమలు, మార్మిక అంశాలతో సంబంధం ఉండే గ్రహం. వీరు అపరిచితులు, తేలియాడే ఆత్మల శక్తులు, మానసిక శిథిలాలు వంటి అసాధారణమైన అంశాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ రాశి వారు ఆత్మల్ని చూడగలరు, వాటితో మాట్లాడగలరు. అతీంద్రియ అంశాల్లో వీరు జోక్యం చేసుకుంటారు. ఓవైపు అతీంద్రియ అంశాలని పరిశీలిస్తూనే మరోవైపు పూర్తిగా వాటిలో తలమునకలైపోకుండా సాధారణ ప్రపంచంలో జీవించేలా ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా సరిహద్దులను పెంచుకోగలరు.